హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో మొదటి మ్యారేజ్ వారి మొదటి మ్యారేజ్ వారికి, రెండో మ్యారేజ్ వారికి, ఫార్టీ ప్లస్ వారికి, డైవోర్స్ అయిపోయిన వారికి, విడోస్కి, అన్ని కులాల వారికి, బీసీ ఓసీలో అన్ని కులాల వారికి సంబంధం చూడబడును. సో మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం మా కాంటాక్ట్ నెంబర్లకి కింద స్క్రోల్ అయ్యే ఫోన్ నెంబర్లకి కాల్ చేసినట్టయితే మీరు ఎలా రిజిస్టర్ చేసుకోవాలో మేము చెప్పడం జరుగుతుంది. లేదు మాకు కొంచెం త్వరగా అర్జెంటుగా కావాలి మేడం అనే వారికైతే కొంచెం లేట్ అవుతుంది, ముహూర్తాలు లేవు అనుకునేవారు యూట్యూబ్లో చెప్పించుకోవడం ద్వారా త్వరగా సెట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చాలామంది చూస్తున్నారు కాబట్టి సో అందులో ఎవరికైనా మీ ప్రొఫైల్స్ నచ్చినట్టయితే వాళ్ళు ఇమీడియట్లీ కాల్ చేస్తారు. అప్పుడు వాళ్ళకు మీ బయోడేటా డైరెక్ట్గా ఇస్తాం కాబట్టి డైరెక్ట్గా మీరు మాట్లాడుకోవచ్చు. సో ఇలా కూడా పాసిబుల్ అవుతుంది. లేదు మేడం మేము రిజిస్టర్ చేసుకుంటాము, మాకు ప్యాకేజెస్ చెప్పండి, ఎన్ని మంత్స్ సర్వీస్ ఇస్తారు, ఇవన్నీ చెప్తే అలాంటివి కూడా మేము మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి పేరు శ్యామల గారు, వయసు వచ్చేసి నలభై సంవత్సరాలు, విడాకులైంది. శ్యామల గారికి పిల్లలు లేరు. ఉండేది శ్యామల గారికి పిల్లలు లేరు. ఉండేది తాడేపల్లిగూడెంలో ఉంటారండి, ఆంధ్రాలో. కులం వచ్చేసి బలిజ. అమ్మాయి ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, చదువు వచ్చేసి అమ్మాయి డిగ్రీ చదువుకుంది. ఇల్లరికం కోరుకుంటున్నారండి. ఏమంటే ఫిఫ్టీ ప్లస్ వారు ఎవరైనా ఉన్నా, ఫార్టీ ప్లస్ వారు ఎవరైనా ఉన్నా ఇల్లరికం వీరు కోరుకుంటున్నారు. ఇల్లరికం సంబంధాలు కావాలి అనుకునే వారికైతే ఇది మంచి సూటబుల్ మ్యాచ్ అండి, ఖచ్చితంగా మీకు సెట్ అవుతుంది. అండ్ బలిజ క్యాస్ట్లోనే వీళ్ళు కోరుకుంటున్నారు. ఒకవేళ బలిజ క్యాస్ట్లో ఉంటే ఓకే, లేకపోతే బీసీ ఓసీలో ఎవరైనా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇది మంచి సంబంధం అండి. ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికైతే ఇది మంచి సంబంధం. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి పేరు వచ్చేసి రేవతి గారు అండి. రేవతి గారు కులం వచ్చేసి శెట్టి బలిజ, చదువు ఇంటర్మీడియట్ చదువుకున్నారు, ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారు. సో ఈ అమ్మాయి ఉండేది వచ్చేసి వైజాగ్లో ఉంటారండి. వీళ్ళు కూడా ఇల్లరికం సంబంధం కావాలని కోరుకుంటున్నారు. ఇల్లరికం సంబంధం కావాలని ఎవరైనా అనుకుంటే, సో భర్త చనిపోయి భార్య చనిపోయిన వారు ఎవరైనా ఉంటే వీళ్ళు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. సో ఈ అమ్మాయికి అయితే రేవతి గారికి భర్త చనిపోయారండి, ఇల్లరికమే కోరుకుంటున్నారు వీళ్ళు కూడా, పిల్లలు కూడా ఎవరు లేరు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. ఇంకేమైనా మన ఛానల్ గురించి తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ కొట్టి చూడొచ్చు. సో ఇన్ కేస్ మా దగ్గర సెపరేట్గా మీరు రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మేము క్లియర్ డీటెయిల్స్ అన్నీ మేము చెప్పడం జరుగుతుంది.
సో మేము ఆఫ్లైన్ ఆన్లైన్లో రెండు విధాలుగా సంబంధం చూడబడును. ఇలా యూట్యూబ్ ద్వారా కాకుండా మేము ఆఫ్లైన్లో కూడా పెళ్లి సంబంధాలు చూస్తామండి. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఎక్కడైనా మేము సంబంధాలు చూడబడును. అన్ని కులాల వారికి చూస్తాము. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపు మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.